నమస్తే అండి, welcome to Madhavi's blessed kitchen. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయ ఫ్రై ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఈ బెండకాయ ఫ్రై పచ్చి పులుసు కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసుకొని, నూనె వేడయ్యాక అందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత దానిలో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. కళాయిలో నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత దానిలో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలన్నీ మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బెండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో వేసుకోవటానికి వెల్లుల్లి కారం తయారు చేద్దాం. ఒక గిన్నెలో కొంచెం వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు వెల్లుల్లిని మెత్తగా చేసుకోవాలి. కారం, ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైలో వేసుకోవటానికి వెల్లుల్లి కారం రెడీ. ముక్కలు మంచిగా వేగాయి. ఈ కారం ఇప్పుడు అందులో వేసేద్దాం. బాగా కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, తాలింపు గింజలు బెండకాయ ఫ్రైలో కలుపుకోవాలి. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.